శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు చాలామంది కుటుంబాలలో ఆర్థికంగా బాగానే ఉంటుంది, ఎంతో అంతో డబ్బులు ఉంటాయి, అందరూ సంపాదిస్తూనే ఉంటారు. కానీ నిరంతరము గొడవలు, కుటుంబంలో సస్య ప్రేమగా ఎవరు ఉండలేరు. వారు ఒకరికొకరు అంటే భిన్నంగా ఉంటున్నారు. భార్యాభర్తలే కాదు, తల్లిదండ్రులే కాదు, కొడుకు తండ్రి ఉదయం లేచిందంటే గొడవలే గొడవలే గొడవలే, చిన్నదానికి పెద్దదానికి. ఆ ఇంటిల్లిపాదంతా మానసిక ప్రశాంతత లేక పోతున్నారండి. మరి ఎవరు సంపాదించలేరు, నేను ఎక్కువనా నేను తక్కువనా అనేది కాకుండా ఆలోచన చేస్తే బాగుంటుంది. పెద్దవారికి ఇచ్చే గౌరవం పెద్దవారికి ఇవ్వాలి, వారేంది వీరేంది అని అనకూడదు. సరే, ఇవన్నీ కొంత కంట్రోల్ ఉన్నా కానీ ఒకేసారి బయటకు వచ్చేసి తగాదాలకు అయిపోయి కుటుంబం చిన్న భిన్నం అయిపోతుంది, మానసికంగా బాధపడుతున్నారు. దానికి కారణం ఏమిటి? ఏమన్నా జ్యోతిషం ద్వారా మనం తెలుసుకోవచ్చా? దాన్ని సరి చేసుకోవచ్చా? చేసుకోవచ్చు. జ్యోతిషం అనేది దైవదత్తమైంది, భగవత్స్వరూపం. అది అదేదో తిరిగి అటు ఇటు అనేది కాదు, దైవానికి సంబంధించింది. మీ గత జన్మ కర్మలన్నీ కూడా జ్యోతిషం రూపంలో మనకు కనబడుతున్నాయి. మీ కర్మఫలాలే, మీ జరిగే పనులన్నీ కూడా కర్మఫలాలే. మీ గత జన్మలో మంచిగా ఉంటే ఇప్పుడు జ్యోతిషం ద్వారా మంచిగా ఉంటున్నారు. మీరు గత జన్మలో సరిగా లేకపోయి ఉంటే ఈ జన్మలో మీరు సరిగా ఉండట్లేదు. తల్లిదండ్రుల బాంధవ్యం కానీ, అక్కా చెల్లెల బాంధవ్యం కానీ, అన్నాదమ్ముల బాంధవ్యం కానీ, చివరికి సమాజంలో ఉండబడే బాంధవ్యం కానీ మీరు సరిగా ఉండలేకపోతున్నారంటే మీ వల్లని మీరు అనుకుంటున్నారు, కొంత జ్యోతిషం వల్ల నేను అంటున్నాను. అన్నీ ఉన్నా కానీ రంధ్రాన్వేషణ చేసి మానసికంగా బాధపడుతూ ఉంటాం. అయ్యో అది కాకపాయే, నా మనవరాలు పెళ్ళి కాకపాయే. మనవరాలకు నీకేం సంబంధం? ఆమె పెళ్ళి అవుతుంది, నువ్వు బాధపడితే కాదు. అయ్యో ఇల్లు మధ్యలో ఆగిపోయాయి, ఇది అది జరుగుతుంది, దానికి సమయం ఉంది. కొంత నీ యొక్క కర్మ వల్ల, జ్యోతిషం వల్ల, గ్రహాల వల్ల కొంత ఆగుతుంది. అది కొంత సమయం తీసుకోవాలి, ఆ విషయాన్ని తెలుసుకోవాలి, ప్రశాంతతను ఏర్పరచుకోవాలి. మన జీవితం ఒక చెరువు లాంటిది అనుకోండి, అందులో ఒక రౌతు వేసామనుకోండి, ఆ అలలు ఇలా వస్తాయి, కొంతసేపటికి అలలు తగ్గిపోతాయి. అది జీవితం. ఆ అలలనేటి డిస్టర్బెన్స్ అయ్యేది మన గోచారం, అది jatakam. అది తెలుసుకోవాలి, ఎప్పుడు పోతాయి ఎప్పుడు వస్తాయి అని తెలుసుకుంటే ప్రశాంతత ఉంటుంది. రాబో కష్టాన్ని అంచనా వేసి రాబో లాభాన్ని అంచనా వేసేదే జ్యోతిష్యం. అంచనా వేయడమే కానీ పూర్తి స్థాయిలో ఇది జరుగుతుంది పో అని చెప్పే శాస్త్రజ్ఞులు ఎవరూ లేరు.
ఈ రాబో కాలంలో కష్టకాలం ఉందని అన్నావు. ఏ రోజు ఎప్పుడు ఎలా అనేది చెప్పలేము. కానీ నీ సూచనప్రాయంగా ఈ ఆరు నెలలు ఇబ్బందికరంగా ఉంటుంది నాన్న, జాగ్రత్తగా ఉండు. అదే సూచిస్తుంది జ్యోతిష్యం. నిక్కచ్చిగా తేల్చి చెప్పేది మాత్రం కాదు. కానీ మనకు జరిగే కార్యక్రమం ఏదైతే ఉందో, కష్టం ఏదైతే ఉందో దాన్ని తెలుసుకున్నప్పుడు జాగ్రత్త పడతాం కదా. ముందు గొయ్యి ఉన్నప్పుడు మనం టార్చ్ లైట్ వేసుకొని వెళ్తాం కదా, అదే జ్యోతిష్యం. ఈ యొక్క పీస్ఫుల్గా లేకపోవడానికి కారణాలు ఏమిటి? జాతకంలో కనుక అష్టమ చంద్రుడు, ఎనిమిదవ ఇంట చంద్రుడు ఉన్నాడు అనుకోండి, మానసికమైన ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు, ప్రశాంతత కోల్పోతారు. అష్టమ రాహు ఉన్నా కానీ అదే పద్ధతిలో అవుతుంది. అంటే గురుగారు ఇది గోచారం ప్రకారంగానా జ్యోతిష్యం ప్రకారంగా అంటే జ్యోతిష్యం ప్రకారంగా జాతక చక్రంలో పుట్టినప్పుడు ఉండే అది అమావాస్య పౌర్ణానికి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. చంద్రుడు సరిగా లేనప్పుడు ఖచ్చితంగా చెప్తున్నాను, అమావాస్యకు పౌర్ణానికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇది సైన్స్, నేనేదో చెప్పడం కాదు. ఇది జ్యోతిష్యము బొట్టు పెట్టుకొని దైవం అది అని చెప్పడం కాదు, సైన్స్ ఇది. చంద్రగ్రహ ప్రభావంతో నదులు ఉప్పొంగుతాయి, నదులు చల్లబడిపోతాయి. వారందరికీ తెలుసు, ఆటుపోట్లు అంటారు దాన్ని. గ్రావిటేషనల్ ఫోర్స్ వల్ల నదులు ఉప్పొంగుతాయి, పోతాయి. అది మానసికంగా మనిషిపై ప్రభావం చూపెడుతుంది. చంద్రుడు కనుక సరిగ్గా ఉంటే ఉల్లాసంగా ఆనందంగా ఉంటారు. చంద్రుడు సరిగా లేకపోతే ఇబ్బందిదాయకంగా ఉంటారు. ఇంకా శని, ఈ శని భగవానుడు కూడా అష్టమ శని అయినప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. గోచార రీత్యా కూడా అష్టమంలో శని ఉన్నప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మీరు ఏమి చేసినా కానీ తగ్గదు. అది తెలుసుకొని నాకు అష్టమ శని నడుస్తుంది అని చెప్పేసి ఆ శని యొక్క ఆరాధన ఒక ఐదు వారాలు శనికి తైలాభిషేకం, ఆ మంత్రాన్ని చదువుకుంటే ఆ మంత్రం వల్ల నీలో ఉత్తేజం పెరుగుతుంది. మంత్రం అనేది ఏదో సాధారణంగా అనేది కాదు. దాన్ని స్పష్టంగా కనుక మీరు ఉచ్చరించేది ఉంటే మీలో ఉండబడే పాజిటివ్ పెరిగిపోయి నెగిటివ్ అంతా వెళ్ళిపోతుంది. అదే దైవం. కంటికి ఏం కనబడదు దైవం. గాలి కనబడుతుందా? కనబడట్లేదు. అలాగే దైవం అనేది కనబడదు. నీలో నిక్షిప్తమైపోయి నీలో జ్ఞానాన్ని రేకెత్తింపజేసి నీలో ధైర్యాన్ని నింపి పని చేయిస్తుంది. ఆకాశం నుంచి డబ్బులు రాలవు. మానసిక ప్రశాంతత అనేది ఆకాశం నుంచి రాలేదు, నీకు నువ్వు సృష్టించుకునేట్టు చేస్తుంది. ఒక పాజిటివ్ ఎనర్జీని ఇంట్లో తయారు చేస్తుంది. హ్యాపీగా నవ్వుకుంటారు. టపేల్మని ఏదైనా గాజు పాత్ర పలిగిపోయినా కానీ అయ్యో పలిగిందా అని అంటాం. కానీ చిన్న దానికి కూడా చిన్న గ్లాస్ కింద పడ్డా కానీ ఏం చూస్తున్నావు ఏం చేస్తున్నావు అని గొడవలు చేస్తున్నారు ఇంట్లో. అనుకోని కారణాల వల్ల జరిగే సంఘటనలకు ఇబ్బంది పడుతున్నారు. ఇక కర్మానుసారంగా జరిగే కష్టాలకైతే ఇక అంతే లేదు, ఇది అయిపోయిందని ఇక దుఃఖపడి మొత్తం నేల పట్టేసుకొని ఏడుస్తున్నారు. అది మానసిక ప్రశాంతత, మానసిక బలం లేనప్పుడే జరుగుతుంది. అది స్థితప్రజ్ఞత అనేది ఉండదు.
స్థితప్రజ్ఞత అంటే దుఃఖము కలిగినప్పుడు కానీ సుఖము కలిగినప్పుడు కానీ ఒకే రీతిగా ఉండగలగాలి. అది ఎలా సాధ్యమవుతుంది? దైవం వల్లనే సాధ్యమవుతుంది, అది జ్యోతిషం వల్లనే సాధ్యమవుతుంది. ఇకపోతే రాహు, ఈ రాహు సరిగా లేనప్పుడు జాతకంలో కానీ గోచారంలో కానీ వెబ్ అది ఉన్నప్పుడు అన్ని వ్యసనాలే, త్రాగుడు, జూదము, మద్యము, ఇంకా ఇతరత్ర చెడు వ్యసనాలు. దానివల్ల మానసికంగా ఇబ్బంది కలుగుతుంది. కుటుంబంలో ఒకరు ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళు కుటుంబం మొత్తం దుఃఖపడుతూ ఉంటుంది, అయ్యో ఇలా అయిపోయింది, ఇలా ఎలా ఎలా అని. ఇకపోతే ఈ కారణాలు కాకుండా మన ఇంటిపైన ఏదైనా నరదృష్టి ఉన్నప్పుడు జరుగుతుంది. బాగా ఉన్నారు వారికి ఏంది, బాగా ఉన్నారు వారికి ఏంది బాగా అన్నప్పుడు వారి దృష్టి లోపం వల్ల ఇవన్నీ జరుగుతాయి. మరి వీటన్నిటికీ జ్యోతిష్యం చక్కని పరిష్కారం చెప్పింది. ఈ నరదృష్టికి కూడా దానికి కావాల్సిన రెమెడీస్ ఉన్నాయి. కాబట్టి మీకు ఇలాంటి బాధలు కలిగినప్పుడు ఒక మారు ఈ కింద నెంబర్ ఫోన్ చేయండి, దానికి సరి అయిన పరిష్కారాన్ని సూచిస్తాను. ఆనందంగా ఉండండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.